హాయ్, బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. దీపావళి రోజు వీడియో ఇప్పుడే స్టార్ట్ చేశాను. టైం టూ అయింది కరెక్ట్గా. ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను దివాళీ దివాళీ విషెస్ కోసము. ఇప్పుడైతే పని స్టార్ట్ చేయాలి. పువ్వులు అక్కడ ఉన్నాయి చూసారా, పువ్వులన్నీ గుచ్చాలి ఇప్పుడు. గుచ్చి దండలు కట్టి ఆ తర్వాత మిగతావన్నీ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడే అయింది యాక్చువల్గా, ఖాళీ కొంచెం ఏమీ వండలేదు. మీరు ఏం వండుకున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా డెకోర్ చేసుకుంటున్నారు? నేనైతే సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఆ పువ్వులు గుచ్చడానికి ఓపిక లేదు నాకు, కానీ పువ్వులు గుచ్చి బయట దండలు కడతాను అనమాట. ప్రతి సంవత్సరం చేస్తాను. సో నిన్న రాత్రి తీసుకొని వచ్చాను పువ్వులు. నేను కొంచెం లేట్గా పెడతాను ఈ వీడియో, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ పోస్ట్ పాస్ట్ వీడియోస్ ఉన్నాయి. అవి పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేద్దామని అని అనుకుంటున్నా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఏంటి అనేది కమెంట్స్లో చెప్పండి. Wishing you all a very happy and safe Deepavali అండి అందరికీ. So let's get started.
పువ్వులు ఎన్ని కేజీలు కావాలి అంటే నేను రెండు కేజీలు అన్నా. అక్కడే బంతి పువ్వులు ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ ఉన్నాయి. వాడు రెండు కేజీలు ఎల్లో కలర్ వేసేసాడు. అసలే ఇందులో పురుగులు ఉంటాయని నాకు ఒక కొంచెం భయం అనమాట. ఆ ఆరెంజ్ కలర్ పువ్వులు అంత ఫ్రెష్గా కూడా లేవులే, ఎందుకు సర్లే అని చెప్పి ఇంకా ఈ ఎల్లో పూలతో అడ్జస్ట్ అయిపోదాం ఈ సంవత్సరం అని చెప్పి ఎల్లో కలర్ బంతి పువ్వులు తీసుకొని వచ్చాను అనమాట. టైం టూ అయిందని చెప్పాను కదా, ఇదిగో ఫాస్ట్ ఫాస్ట్గా దండలు గుచ్చాలి. రాత్రి గుచ్చుదామని అనుకున్నాను, కానీ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది అని చెప్పి. యాక్చువల్గా దీపావళి తర్వాత రోజైతే ఇంకా డిస్టర్బ్డ్గా ఉన్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దండలు గుచ్చేస్తున్నాను. యాక్చువల్గా ఎప్పుడు నేను ఏంటంటే కరెక్ట్గా గుమ్మం ఎంత సైజ్ అయితే ఉందో అంత సైజు దండలు వేసేస్తాను అనమాట. నాకు ఇలా అలవాటు అయింది. కింద ఇదిగో ఇలాగా బాల్ లాగా చుట్టి ఇది కింద ఏలాడుతుంది కదా అలాగా కట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. యాక్చువల్గా నేనైతే సంక్రాంతికి ఉండం కదా, దసరాకి కూడా మా నాకు అసలు దసరా అంటే ఏంటో తెలీదు, ఇంకా అందుకని చెప్పి దీపావళికి బాగా చేస్తా నేను. వినాయక చవితికి అలాంటప్పుడు కూడా ఏంటో ఈ దండలు కట్టాలి అనేది ఉండదు నాకు. మామిడాకులే కదా ఎక్కువ మనకి, అంటే వెస్ట్ సైడ్లో మామిడాకులు ఎక్కువ కడతారు కదా, మామిడాకులు తెచ్చి పెడతాను ద వినాయక చవితికి, ఉగాదికి అలాగా. సంక్రాంతికి అయితే ఏమో ఏం చేస్తారో నాకు కూడా తెలీదు. మా వదినైతే మామిడాకులు పెడుతుంది. సో నేనైతే దీపావళి నాడు ఇలా చేస్తానన్నమాట. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి దీపావళి అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నాకు దీపావళి అంటే భలే ఇష్టం కూడా. పువ్వులు గుచ్చేసాను, దండలు కూడా కట్టేశాను, కింద వరకు వచ్చేసినాయి అనమాట అవి. ఇగో ఫ్రెష్గా ఉన్నాయి మామిడాకులు. అసలు ఇరవై రూపాయలకి మామిడాకులు ఎవ్వరు ఇవ్వట్లేదు తెలుసండి ఇక్కడ అయితే, యాభై రూపాయలు మినిమం. ఇవన్నీ నిన్నే తీసుకొని వచ్చాను అనమాట.
యాక్చువల్గా సంత బోయిన్పల్లి సంత ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికాడ కూడా వెళ్ళాను అనమాట. ఇంటి దగ్గర నుంచి ఇంగో ఈ మామిడాకులు, నేను ఆఫీస్ నుంచి మార్కెట్కి వెళ్ళాను. సో చాలా బరువుగా ఉన్నాయి పువ్వులు అవే అని చెప్పి ఇంటికాడ పెట్టేసి మళ్ళీ వెళ్దాంలే అని చెప్పి మళ్ళీ వెళ్ళి మామిడాకులు, మళ్ళీ ఇంకొక అర డజన్ ప్రమిదలు, ఉర్లి ఉంది మట్టిది, అది టెర్రకోట, స కలర్ అలాగే ఉంది. వంద రూపాయలకి ఇమ్మన్నా కొంచెం పెద్ద సైజు, వాళ్ళు నూట యాభై అన్నారు. లేకపోతే ఆ ఉర్లి కూడా తెచ్చేదును, వంద రూపాయలకి ఇచ్చిండుంటే కనుక బాగుంది ఆ ఉర్లి కూడా. ఇంగో ఇంకా పువ్వులు కట్టేశాను కదా, మామిడాకులు కూడా పెట్టేశాను. నేను నిన్న ఇది తెచ్చాను అన్నాను కదా, గుగ్గిలము సాంబ్రాణి, ఆ తెల్ల కవర్లో అయ్యే అనమాట. సో అది తర్వాత కడదామని చెప్పి తర్వాత పొడి చేద్దామని ఫస్ట్ అయితే దీపాలని నానబెడుతున్నాను అనమాట. ఈ దీపాలు నానబెట్టేసిన తర్వాత ఇంకా కొన్ని పువ్వులు ఉన్నాయి, బంతి పువ్వులు. ఈరోజు అన్ని పువ్వులతోనే decoration చేద్దామని చెప్పి ఇంగో పువ్వులన్నీ ఇలాగా స్ప్లిట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పువ్వులతోనే ఈరోజు decoration అంతా చేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ టైము స్ట్రెన్సిల్స్ తెచ్చాను అనమాట, రోడ్డు మీద కనిపిస్తే. అది కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది బోయిన్పల్లిలో, అక్కడి నుంచి తెచ్చాను. ఈసారి కూడా చూశాను కానీ కొంచెం పెద్ద సైజు ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ అంత పెద్ద సైజు మన ఇంటికి వచ్చేసరికి అది జల్లిలాగా ఉంటుంది కదా, అది ఎక్కడ ఊడిపోతుందో అని భయం వేసి ఇంక తేలేదు. ఇంకా పువ్వులన్నీ స్ప్లిట్ చేసేసిన తర్వాత దీపాలని కడిగి ఆరబెడుతున్నాను. ఎండ ఉంది కొంచెము, తర్వాత రెండు రోజులు వాన పడింది, కానీ దీపావళి రోజు వాన అయితే ఏం పడలేదు, ఎండగానే ఉంది కదా, త్వరగానే ఆరిపోతాయిలేండి. Time maybe three three fifteen అలా అయ్యి ఉంటుంది. ఇవి ఆరబెట్టేశాక అప్పుడు తిన్నాను అనమాట అన్నము. సో దీపాలన్నీ కడిగేసి ఆరబెడుతున్నా. నేను చెప్పాను కదా గుగ్గిలం అవి తెచ్చానని చెప్పి, అవి గుగ్గిలం అయితే ఎక్కువ పెద్ద పెద్ద సైజులో ఉన్నాయన్నమాట గడ్డల్లాగా. మనం ఈ గనక ఇప్పుడు చేయలేదనుకోండి అనవసరంగా మనకి ఇంక మనశ్శాంతి ఉండదన్నమాట నాకు. ఇంకా అందుకే ఇప్పుడే పొడిని చేసేద్దామని చెప్పి ఈరోజే పొడి చేసేసాను అనమాట. పెద్ద సై పెద్ద ప్యాకెట్లో ఉంది బ్రౌన్ కలరు, అది వచ్చి గుగ్గిలము. చిన్న ప్యాకెట్లో ఉన్నాయి వచ్చి ఇది సాంబ్రాణి అనమాట. ఈ రెండు కలుపుకొని పొగేస్తే ఎంత బాగుంటుందో స్మెల్ అయితే. నాకేంటో ఈ రెండు కలిపితే దేవుడే మన ఇంట్లో ఉన్నాడనే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇవి చాటలో వేసి మెత్తగా పొడి చేస్తున్నాను అనమాట. బండి ఉంటుంది కదా రాయి, ఆ రాయి రిటర్న్ పెట్టి మంచిగా పొడి చేసేసాను దాన్ని, ఇలా డబ్బాలో వేసాను అనమాట. ఇంకా ముగ్గులు అవన్నీ స్టార్ట్ చేద్దామని చెప్పి time almost three thirty five three forty అలాగ అయ్యి ఉంటుంది. స్టెన్సిల్స్ తులసమ్మ దగ్గర పద్మం ముగ్గులాగా స్టెన్సిల్ అది తీసుకున్నాను లాస్ట్ ఇయరే. అది వైట్ కలర్ దాంతో వైట్ కలర్ ముగ్గుతో ఇది వేసాను అనమాట.
ఎంత బాగా వచ్చిందో నాది నాకే అమ్మో ఏంటి ఇంత మంచిగా వస్తున్నాయి అని అనిపించింది, దిష్టి తగులుతుంది. సో ఇవి మంచిగా వేసేసి తులసి కోట ఎదురుగుండా పద్మం చాక్ పీస్ వేసాను అనమాట. అక్కడ ఎక్కువ స్పేస్ లేదు కదా అందుకని చెప్పి అలా వేసాను. ఇది వచ్చేసి దేవుడి ముందర అనమాట, కృష్ణుడి పాదాలు. ఈ కృష్ణుడి పాదాలు వైట్ కలర్తో వేద్దాము అని అనిపించింది నాకు. యాక్చువల్గా ఫస్ట్ టైం నేను ఇది ట్రై చేశాను దట్టు ఇంట్లో, కానీ చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. కొంచెం ఇలాంటివన్నీ చేయడానికి టైం చాలా ఉండాలి కదండి. మూడైతే వేసాను దేవుడి ఎదురుగుండా. సో వైట్ కలర్తోనే వేసాను అనమాట. కానీ ఎల్లో కలర్తో బొటకన్ వేలు ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడ ఎల్లో కలర్తో ఫినిష్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. ఇంకా ఇది వచ్చేసి టీవీ ఎదురుగుండా వేసాను అనమాట. ఫస్ట్ అయితే అన్నీ ఒకటే కలర్తో వేసేద్దామని అనుకున్నాను, కానీ స్పెసిఫిక్గా ఆకులు గ్రీన్లో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రంగులో వేద్దామనే ఐడియా అయితే వచ్చింది తర్వాత. అందుకని చెప్పి ఫస్ట్ ఆకులు అయితే గ్రీన్తో ఫిల్ చేసేస్తున్నాను. తర్వాత ఏమో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కలర్తో ఫిల్ చేశాను అనమాట. దీనికంటే కొంచెం పెద్ద సైజు లేవు, బాగా పెద్ద సైజు ఉన్నాయి స్ట్రెన్స్లింగ్స్. అవన్నీ తేయడానికి ఇంట్లో మనకి పెద్ద కవర్ పట్టుకొని అన్నా వెళ్ళాలి, లేదు అని అంటే కార్లో అన్నా తీసుకుని రావాలి. బండి మీద తెచ్చామంటే నా కాళ్ళు నాకే తగిలి అవి చిరిగిపోతాయి కదా అని చెప్పి ఇంకా తేలేదనమాట. కానీ నెక్స్ట్ టైం పెద్దది తీసుకోవాలి డెఫినెట్గా. ఇంకో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క కలర్ వేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇది ఎంత మంచిగా వచ్చిందంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుందని. చాలా బాగుంది. దీని చుట్టూరు బంతి పువ్వు రేకులు ఉన్నాయి కదా, ఆ రేకులతో చుట్టూరు ఇలాగా ఫినిష్ చేశాను అనమాట. దీని లోపల దీపాలు పెట్టాను అనమాట. బాగా అనిపించింది, చిన్నగా ఉన్నా కానీ మంచిగా అనిపించింది. నెక్స్ట్ టైం పెద్ద స్టెన్సిల్ తెద్దాము అని అనిపించింది నాకైతే, ఎందుకంటే ఇంటి మధ్యలో వేసాను కదా, పెద్ద స్టెన్సిల్ కనుక ఉండుంటే ఇంకా అందంగా ఉండేది అని అనిపించింది అనమాట. ఇది అన్ని కలర్స్ సారీ అన్ని పువ్వులు ఒకటే కలర్ వేస్తే కూడా బాగోదు అని అనిపించింది ఇది చూసిన తర్వాత. ఇవి చూసారా, పువ్వుల మధ్యలో నుంచి మందార పువ్వుల్లాగా ఒక కాడలాగా కూడా వచ్చింది. ఇంకా ఇది వేసేసి ఇంకా కొంచెం డెకర్ చేద్దాము హాల్లో అని చెప్పి మనకి ఒక రేడియో స్టాండ్ ఉంటుంది కదా, రేడియో పెడతాను ఆ టీపై ఉంటుంది కదా, అక్కడ కర్టెన్ దగ్గర అంటే టోటాయిస్ పెడతాను కదా ఎంట్రన్స్లో, అక్కడ ఇలాగా చాక్ పీస్తో గీసి జస్ట్ ఇలాగా పువ్వులతో డెకర్ చేశాను అనమాట. ఇది కూడా మంచిగా అనిపించింది. Last year before last year అని అనుకుంటా టీవీ ఎదురుగుండా ఇలాగే చేశాను, కానీ అది ఇంకా కొంచెం పెద్ద సైజులో చేశాను. బంతి పువ్వుల రేకులతోనే మ్యాక్సిమం ఈ ఈసారి అన్నీ చేశాను. ఎందుకంటే మనం డిఫరెంట్ కలర్స్ తీసుకొని వస్తే రెండు కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క దాంతో వేసేవాళ్ళము అని అనిపించింది. కానీ ఎల్లోనే మనం తెచ్చుకున్నాం కాబట్టి ఇంక ఈరోజు ఎల్లోతో కానిచ్చేసాను అనమాట. మోరోవర్ నాకు ఎల్లో కలర్ అంటే కూడా చాలా ఇష్టము. నేను మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను కదా ఈ మాట. ఇంకా ఎల్లో కలర్ పువ్వులతో బంతి పువ్వుల రేకులతో ఇవి ఫిల్ చేశాను. అలాగే ఒకటి మీషో నుంచి తెప్పించాను కదా ఒక స్టాండ్, దాని మీద పువ్వులు ఉర్లి కూడా ఉంటుంది కదా, మొక్కలు ఉంటాయి. సో ఆ స్టాండ్ ముందర కూడా మంచిగా డెకరేట్ చేశాను అనమాట. ఇలాగే నాకు ఎలా వేయాలి ఏంటి అనేది యాక్చువల్గా చెప్పాలంటే నాకు ముగ్గులు ఎక్కువ రావు, అందుకని చెప్పి ఫస్ట్ అయితే నేను చాక్ పీస్తో గీసాను అనమాట. చాక్ పీస్తో ఫస్ట్ షేప్ గీసి ఆ తర్వాత మంచిగా పువ్వులతో ఫిల్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పువ్వులు రేకులు వేసేసిన తర్వాత ఇంట్లో ఇప్పుడైతే ఉర్లీస్ అరేంజ్ చేస్తున్నాను. మూడిట్లోనేమో ఎల్లో కలర్ వేసాను. ఈ మట్టి ఉర్లి ఉంది కదా, ఇందులో ఏంటంటే ఆరెంజ్ కలర్, అంటే ఆరెంజ్ కూడా కాదు, అదొక different pink pink and orange shade ఉందన్నమాట. ఆ కలర్ చాలా బాగుంది. ఆ కలర్ రేకులతో కంప్లీట్గా ఫిల్ చేసి మధ్య మధ్యలో ఎల్లో కలర్ పెట్టాను అనమాట. ఇందులో కూడా ఇత్తడి పళ్ళెంలో ఎల్లో కలర్ చామంతులు పెట్టి అక్కడక్కడ నాలుగు గులాబీ పువ్వులు పెట్టాను అనమాట. ఈ ఉర్లి పని అయిపోతే ఇంకా బయట ముగ్గులేద్దామని చెప్పి అనుకున్నాను. ఈ లోపల దీపాలు కూడా ఆరిపోయి ఉంటాయి కదా, ఒకసారి జస్ట్ అవి రిటర్న్ పెట్టేసి వచ్చాను అనమాట. బార్లు ఇచ్చాను కదా, పైకి పెట్టి వచ్చాను అనమాట. ఇంకా ఉర్లీలు కూడా ఎక్కడే అక్కడ పెట్టేస్తున్నాను. నాకు ముగ్గులు ఎక్కువ రావు కదా, మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఏది వెయ్యాలనుకుంటున్నానో అది బ్రెయిన్లో పెట్టుకొని అదే ఫాలో అవుతాను అనమాట. దాన్ని చాక్ పీస్తో గీస్తాను ఫస్ట్. షేప్ బాగా వచ్చింది అని అంటే ఓకే, షేప్ రాలేదు అని అంటే చాక్ పీసే కాబట్టి తుడిసేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఫస్ట్ అయితే చాక్ పీస్తో గీస్తాను అనమాట. యాక్చువల్గా నేను బయట ఎలా డెకర్ చేశాను ఏంటి అనేది ఇందులో షేర్ చేయలేదు. ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తానండి, ఎందుకంటే ఆ డెకర్ కూడా నాకు కొంచెం టైం పట్టింది. ఇది కొత్త ఊర్లీ కదా, మీకు అందరికీ నేను ఏమేమి తెచ్చాను అనేది చూపించాను కదా. ఇది కొత్త ఊర్లి, ఇందులో కూడా చామంతి పువ్వులు మంచిగా డెకర్ చేసి ఇది ఎంట్రన్స్లో పెట్టాను అనమాట. ఇంకా బయట కూడా అంతా సర్దేసిన తర్వాత ఇక్కడ స్నానం చేసేసి వచ్చి దేవుడికి దీపం పెట్టేశాను ఆల్రెడీ. ఇగో దీపాలు దీపాల్లో నూనె పోసి వెలిగిస్తున్నాను అనమాట ఒత్తులేసి. యాక్చువల్గా ఈసారి ఎక్కువ దీపాలు ఏం తేలేదు, నేను టీ లైట్స్ క్యాండిల్స్ తెచ్చాను కదా, అవి పెట్టేద్దామని ఈసారి ఎక్కువ ప్రమిదలు అయితే ఏమీ తీసుకుని రాలేదన్నమాట. నేను కంపల్సరిగా ఒక దాంట్లో ఒక ప్రమిద వేసి అప్పుడు దీపం పెడతాను. అదేంటో నాకు తెలియదు కానీ మా అమ్మ ఉన్నప్పుడు కూడా ఇలాగే పెట్టేది. సో అదే నేను ఫాలో అవుతాను అనమాట. ఇదివరకు అయితే రెండు సపరేట్ సపరేట్గా పెట్టేదాన్ని ఒత్తులు, ఇప్పుడైతే మూడు ఒత్తులు కలిపి పెట్టేశాను. మంచిగా వెలుగుతున్నాయి. ఒక్కొక్క ఒత్తు సపరేట్గా పెట్టామనుకోండి అవి ఎక్కువ గాలేస్తే ఆరిపోతున్నాయి అన్నమాట. ఎందుకులే మళ్ళీ అస్తమాటు వెళ్ళి అవి వెలిగించడము అని చెప్పి మూడు ఒత్తులు ఒకటేసారి పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇలా మంచిగా వెలిగించేసి ఇంగో ఈ ప్లేట్లో పెట్టి ఫస్ట్ అయితే గుమ్మం దగ్గర పెడదాము, మన ఇంటి ఎంట్రన్స్ గుమ్మం దగ్గర ఈ మట్టి దీపాలు పెడదామని చెప్పి పట్టుకొని వెళ్తున్నాను అనమాట. మట్టి దీపాలు కలే వేరుగా ఉంటుంది కదండి. టీ లైట్ క్యాండిల్స్ ఇది నేను సెకండ్ టైము పెట్టడము. ఒకసారి అయితే మనకి బ్యాటరీ క్యాండిల్స్ లాగా ఉంటాయి కదా, అవి పెట్టాను అనమాట. అప్పుడు అంత సాటిస్ఫై అవ్వలేదు. ఈసారి అయితే ఓకే, మంచిగానే అయింది. కాకపోతే ఆ టీ లైట్ క్యాండిల్స్ అనేవి ఎక్కువగా ఎలగలేదన్నమాట. అంటే గాలి ఎక్కువ వేసేసి ఆ దీపాలు ఆరిపోయినాయి. ఇంకా నేను కూడా నా తొమ్మిదింటి వరకు ఉన్నాను. ఆ తర్వాత మనకు కూడా పొద్దున్నే లేచాము, ఆంటీ రాలేదు కదా ఇవాళ, నాకు కూడా అంత ఓపిక లేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా వదిలేసాను అనమాట. ఇంగో ఇంకా గుమ్మం దగ్గర దీపాలు పెట్టేసి టీ లైట్ క్యాండిల్స్ ఉన్నాయి కదా అవన్నీ వెలిగించేస్తున్నాను అనమాట. ఇదిగో ఇలాగైతే పువ్వులతో డెకర్ చేశానండి. ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మీరు కూడా చూడండి, మీకు నచ్చింది అని అంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే దేవుడికి దీపం పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ క్యాండిల్స్ కూడా వెలిగించేస్తున్నాను. దేవుడి దగ్గర అయితే ఇలా సర్దానండి. బాగుందా? నాకు ఇలా చేసుకోవాలి అని చాలా దీపావళి టైంలోనే నేను ఎక్కువ ఇలా చేస్తాను. నేను పూజలు అంత ఎక్కువ చేయను, కాకపోతే డెఫినెట్గా దేవుడు ఉన్నాడని అయితే నమ్ముతాను. సో నాకు వచ్చినట్టు నాకు తోచినట్టు నేను ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకైతే డెకరేషన్ చూసేయండి, మీరు కూడా ఎలా ఉంది అనేది చెప్పేయండి మర్చిపోకుండా.
చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాను. ఇల్లంతా చాలా మెస్సీగా అయిపోయింది. కాకపోతే ఇవన్నీ చెయ్యాలి, చేసిన తర్వాతనే దేవుడి దగ్గర దీపం పెట్టుకోవాలి అని డిసైడ్ అయ్యి ఇగో ఇలాగైతే సింపుల్గా చేశాను అనమాట. ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను ఆల్రెడీ దీపావళికి ఏం చీర కట్టుకున్నాను అనేది నేను మీతో షేర్ చేశాను. అలాగే ఏం జ్యువెలరీ వేసుకున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేశాను కదా. సో మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కూడా కమెంట్స్లో చెప్పండి. అందరూ బాగా చేసుకున్నారా? ఎవరెవరైతే ఎంత మంచిగా ఎంజాయ్ చేశారో నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. క్రాకర్స్ కాల్చారా లేదా ఇవన్నీ చెప్పండి. నేనైతే క్రాకర్స్ ఏమీ తీసుకోలేదు. బయట లోపల నుంచి బయట చూస్తే ఇంత అందంగా ఉందన్నమాట. నేను తులసమ్మ దగ్గర కూడా దీపాలు పెట్టాను. ఇటు సైడ్ కూడా నేను మొన్న చూపించాను కదా టెర్రకోట దగ్గర ఏమేమి తీసుకున్నాను, మీషోలో అయితే వన్ ట్వంటీ రూపీస్ పడింది అని చెప్పి. అది జస్ట్ అది ఏంటి డిస్పెన్సర్ లాగా ఉందన్నమాట. అది తులసమ్మ దగ్గర పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది తెలుసండి, నాకు మంచిగా అనిపించింది అది కూడా. ఈ ముగ్గు చూసారా ఎంత బ్రైట్గా ఉందో. ఫస్ట్ అయితే చాక్ పీస్తో గీసి ఆ తర్వాత పువ్వులతో ఫిల్ చేశాను అనమాట. ఈ కర్వ్స్ కూడా అంతే, ఫస్ట్ చాక్ పీస్తో గీసాను, ఆ తర్వాత పువ్వులతో ఫిల్ చేశాను అనమాట. ఈ నేనైతే ఇప్పుడు తులసమ్మని చూపిస్తాను చూడండి. తులసమ్మ దగ్గర ఈ డిస్పెన్సర్ లాంటిది పెట్టి పైన పువ్వులు పెట్టి లోపల దీపం పెట్టి దీపం వెలిగించాను. దాని తర్వాత కుండీలు ఉంటాయి కదా, దానికి ముందర కూడా ఒక నాలుగు దీపాలు అయితే పెట్టాను. చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా చెప్పండి. ఈ డిస్పెన్సర్ బాగా పనిచేసింది అని అనిపించింది నాకు. ఇలాంటిది ఇంకొకటి కొనాలి అని కూడా అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇంట్లో అన్ని డెకోర్ పీసెస్ ఉన్నాయి, ఇప్పటి నుంచి ఇంకో వంటగదిలో డెకోర్ పీసెస్ లేవు అని డిసైడ్ అయ్యి ఇంక అక్కడ కొనాలని డిసైడ్ అయ్యాను అనమాట.
నేను ఆల్రెడీ ఈ చీరని మీకు చూపించాను కదండి, మీకు నచ్చిందా? ఇది నా చేతులతో నేను కుట్టుకున్న చీర అనమాట, డిజైన్. అందుకే అంత పర్టికులర్గా ఇది ఎప్పటి నుంచో కట్టుకోవాలి అని అనుకుంటున్నాను, అంత పర్టికులర్గా చూపిస్తున్నాను అనమాట. ఇది లేజీ డేజీ అనమాట ఈ వర్క్ పేరు. సో ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను మా దీపావళి సెలబ్రేషన్స్. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. మర్చిపోయాను, నెక్లెస్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి మర్చిపోకుండా. బాయ్ అండి.